విలువైన ఆభరణాలతో బస్సుల్లో ప్రయాణిస్తున్నారా? అయితే అప్రమత్తంగా ఉండండి. బస్సుల్లో తరలించే బంగారాన్నే లక్ష్యంగా చేసుకుని థార్ ముఠా ఘరానా చోరీలకు పాల్పడుతోంది. ఆ అంతర్రాష్ట్ర ముఠా ఆగడాలకు రాచకొండ పోలీసులు కళ్లెం వేశారు. ముఠాలోని కీలక సభ్యుడిని అరెస్ట్ చేసి చోరీ చేసిన కోటి 26 లక్షల విలువైన బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. రెక్కీ నిర్వహించిన నిందితులు కేవలం 3 నిమిషాల్లోనే కోటి రూపాయలకు పైగా విలువైన ఆభరణాలను చోరీ చేసినట్లు పోలీసులు తెలిపారు.
దేశంలోని ప్రధాన నగరాలను లక్ష్యంగా చేసుకుని కోట్ల విలువైన బంగారు ఆభరణాలను చోరీ చేస్తున్న థార్ ముఠా ఆగడాలకు రాచకొండ పోలీసులు అడ్డుకట్ట వేశారు. ముఠాలోని కీలక సభ్యుడు సోనీ ఠాకూర్ను చౌటుప్పల్ వద్ద అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి కోటి 26 లక్షల విలువైన కిలో 832 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. మధ్యప్రదేశ్ ధార్ జిల్లాకు చెందిన థార్ ముఠా నాయకుడు అలీఖాన్, అస్లాం, సోనీ ఠాకూర్ ముందుగా బంగారు దుకాణాలపై నిఘా ఉంచుతారు. అక్కడి నుంచి పెద్ద ఎత్తున బంగారు ఆభరణాలు ఇతర ప్రాంతాలకు చేరవేస్తున్నట్లు తెలియగానే రంగంలోకి దిగుతారు. ఆభరణాలు తీసుకెళ్లే వ్యక్తిని వెంబడిస్తారు. అతడు ప్రయాణించే బస్సు నెంబర్, ఏ సీటులో కూర్చుంటారనే వివరాలు సేకరిస్తారు. బస్సు బయలుదేరగానే ముఠా సభ్యులు వెనుక నుంచి కారులో వెంబడిస్తారు. మార్గమధ్యలో ప్రయాణికులు అల్పాహారం తీసుకునేందుకు బస్సు ఆపినప్పుడు గుట్టుచప్పుడు కాకుండా లోపలకు దూరి బంగారం ఉంచిన సంచిని తీసుకుని మాయమవుతారు. ఇది థార్ గ్యాంగ్ చోరీలకు పాల్పడే విధానం. అదే తరహాలో గత నెల 26న ముంబైలోని ఏడీ జ్యువెలరీస్ మాల్లో పనిచేసే ఉద్యోగి భరత్ కుమార్ 2.1 కిలోగ్రాముల బంగారు ఆభరణాలని ఏపీలోని విజయవాడలోని ఏడీ జ్యువెలరీ దుకాణంలో ఇచ్చేందుకు ముంబై నుంచి ఆరెంజ్ ట్రావెల్స్ బస్సులో బయలుదేరాడు. 27న ఉదయం ప్రయాణికులు అల్పాహారం కోసం చౌటుప్పల్ మండలం ధర్మోజిగూడెం వద్ద బస్సు ఆపారు. ఆ సమయంలో థార్ ముఠా వెంబడించి బంగారాన్ని చోరీ చేసింది. బాధితుడి ఫిర్యాదుతో చౌటుప్పల్ పోలీసులు కేసు నమోదు చేశారు. సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ను పరిశీలించి ప్రత్యేక బృందాలతో కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లలో గాలించారు. ఈ క్రమంలో ముఠాలోని సోనీ ఠాకూర్ అనే నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేసి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు.
ఆరెంజ్ ట్రావెల్స్ ట్రాన్స్పోర్ట్ బస్సెస్ ఉంటాయి. బస్సెస్ లోనే ఎక్కువ అఫెన్స్ చేస్తున్నారు. ఇది ఎలా ఏమో ఉంటుందంటే ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, ఏ సీట్ లో విక్టిమ్ కూర్చున్నాడు, ఎటువంటి బ్యాగ్ లో ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ పెట్టారనేది చాలా ముందు ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉంటుంది. దాన్ని వాళ్ళ సిస్టమ్ లో ఎక్కడో ల్యాప్స్ ఉంది. దానివల్ల స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ అక్యూజ్ తీసుకొస్తున్నారు. తీసుకొని ఈ వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు దీన్ని బస్ వెనుక ఫాలో అవుతున్నారు, క్రేటా వెహికల్లో వైట్ కలర్ క్రేటా వెహికల్ మన అఫెన్స్ చేశారు. కంటిన్యూస్ గా ఫాలో అవుతున్నారు. ఎవరైతే వ్యక్తి గోల్డ్ తీసుకొస్తున్నాడో అతను దిగి టీ తాగడానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఇతను ఆ కార్ నుంచి డైరెక్ట్ గా వచ్చి బస్ లో నుంచి ఒకటే ఉన్నటువంటి బాక్స్ ఏదైతే ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయో అదొకటి తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఇలా వాళ్ళు మనం వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు తెలిసింది ఏంటంటే కొన్ని విలేజెస్ అక్కడ ధార్ డిస్ట్రిక్ట్ లో ఇటువంటి యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి డిఫరెంట్ స్టేట్స్ లో ఇటువంటి అఫెన్స్ చేస్తున్నారు. ఇది చేసిన తర్వాత సేమ్ అఫెన్స్ మళ్ళీ ప్లాన్ చేయడానికి చేసి ఇక్కడ అఫెన్స్ చేయడానికి మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఈ అఫెన్స్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చినట్టు ఎట్లా అమ్మాలని చూస్తున్నారో వాళ్ళు ఉన్నటువంటి రిసీవర్స్ ను ఐడెంటిఫై రిసీవర్స్ దగ్గరికి వెళ్ళి అమ్మాలని చేసిన ప్రయత్నం భాగంగా వీళ్ళని పట్టుకోవడం జరిగింది.
ఆరెంజ్ ట్రావెల్స్ బస్సులోనే ఆ ముఠా ఎక్కువగా చోరీలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే ఆ బస్సులే లక్ష్యంగా చేసుకుని దొంగతనాలు చేయడం, ఈ బస్సులో ప్రయాణించే ప్రయాణికుల వివరాలు సీట్ల నెంబర్లతో సహా నిందితులకు తెలియడం వెనుక ఆంతర్యమేంటని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పరారీలో ఉన్న అలీఖాన్, అస్లాంలు దొరికితే మరిన్ని కీలక ఆధారాలు లభించే అవకాశముందని పోలీసులు చెబుతున్నారు.